సిగ్గులేదు, శరం లేదు, ఊకే ఎవరెవరితో మాట్లాడుకుంటా కూసుంటా ఊరికే. సిగ్గు లేకుండా నవ్వుడు ఒకటి ఇంకా. ఛీ.
కానీ నీకు తెలుసు కదా నా ఫ్రెండ్.
ఏ ఫ్రెండ్ పేరు చెప్పు.
నా ఫ్రెండ్ అనుకో, నీకు తెలుసా లేదా?
కొత్తలో కొత్త పేరు చెప్పే నీ అమ్మ.
నా పర్సనల్ ఫోన్, నా పర్సనల్.
ఈ ఫోన్ అట్టు ఇటు కొడితే చీలిపోద్ది.
ఫంక్షన్ పోతున్నావా లేదంటే ఫంక్షన్ తర్వాత ఎడికి పోతున్నావా?
ఆగు, ఆగు.
ఆ ప్రశ్నలు అడగద్దు.
అక్క ఒకటి చెప్పాలా?
ఇక్కడ చెప్తున్నా, మీ పిల్లని నమ్ముకో, ఇలా నమ్ముకున్నావు అనుకో మొట్ట ఉడిచి
నన్ను నమ్మడక్క, waste.
Hello guys, welcome back to our channel Gulli Poris.
Reviews కదా.
Reviews.
ఏదో ఒకటి మా పోరీస్దే అంతా.
పక్కకు పోయి ఆడుకోపో.
ఆగు, నీకు వస్తాడు ఆగు, ఇప్పుడు ఆట ఆడతాడు ఆగు, ఆట ఆడుకుందా.
ఫ్రెండ్స్, రేపు మా వాళ్ళు మా ముగ్గురు గల్లీ పోలీసు అక్కడ ఉన్న అదేంద్రా డస్ట్ బిన్ లా పోతుంది, అదేంది కాలువ, ఆ కాలువ చెత్త ఎరబోతున్నారు.
ఆ చెత్త ఎవరో కాదు, మౌనికాన్లో పడిపోతది, మేము ఏరనే పోతున్నాం.
లేపడానికి పోతాం మేము అంతే.
అవన్నీ ఉండవు guys. రేపు వీళ్ళు ఖచ్చితంగా చెత్త ఏరుతారు.
ఏడతాం, మీకు ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మేము ఏదైనా ఏడతాం.
చేయకపోతే
అయితే సిగరెట్ తాగు.
అది ఎంటర్టైన్మెంట్ తప్పు, అలాంటి తప్పుడు పనులు మేము చెయ్యకూడదు, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు, ఆడియన్స్ చూస్తారు.
ఇగో ఇట్లాంటి వేషాలు వేయొద్దు అక్క, చెప్తున్నాను.
Smoking is injurious.
Smoking is injurious to health. ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
సర్లే సోదా అప్పుడు కానీ. సో ఈరోజు ఏంటి అని అంటే
ఈ రోజు
చెప్పు,
నైట్
టైం వచ్చేసి 11:40 అవుతుంది.
ఎందుకు దౌడలు ధన్నం అనే టైం వచ్చింది?
ఏమైందో?
నువ్వు అందుకోవచ్చు కదా దండగా.
కొడతావా?
వాళ్ళే మొన్న కొట్టినా, రెండు సార్లు కొట్టినా.
నా చెల్లెకి తిడుతుంటే నువ్వేం చేస్తున్నావు?
తిట్లేదు, అది ఇరికిస్తా అని చెప్తున్నా.
నీ ఇష్టం.
ఇరికిస్తుంది, నాని
వాడు చేసాడా నీ వెనక
ఇప్పుడు వచ్చినాక ఇంకా ఇరికిస్తాను అన్నాడు కొడితే.
నేనున్నాను వెనక.
నీ వెనకాల ఉంటాడంట, కొడితే కూడా ఆపడు.
అది చూసినావా?
కాదు, ఈయన సగం బట్టలు వేసుకొచ్చిండు.
అక్క
కోమలు ఉంటే మంచిగా అడుగుతున్నా, కోమలు లేకపోతే పిచ్చి
పండుకున్నోడిని లేపి పైకి తీసుకుని వచ్చిర్రు.
ఎవరు?
పిలిచిర్రు మరి పైకి.
ఎవరు తీసుకొచ్చిర్రు?
ఈయన మాటకి ఈయన వస్తే.
పిలిచిర్రు.
ఈయన మాటకి ఈయన
పిలిచిర్రు, ఎందుకు పిలిచిర్రు?
పిల్లలేనే, జస్ట్ నాన్నతో దగ్గర పోతున్నా అంటే నేను వస్తాను వచ్చేసిండు.
నువ్వు నా ఫ్రెండ్
అంటే అంటే రావా?
ఈ నైట్ టైం రావడానికి
అంటే ఇందాక నాకు కాఫీ తీసుకురమ్మంటేనేమో నీకు చతగాలే.
కాఫీ తీసుకురమ్మంటే
కాఫీ అడిగాను కదా అప్పుడు.
తెచ్చాము.
కాదు జయక్క, ఈ నైట్ టైం రావడానికి సిగ్గులేదు ఆయన.
ఎందుకు సిగ్గు కాళ్ళుంటే?
అదే అంటున్నాను, అది కూడా సగం సగం బట్టలల్లా.
నేను పోతున్నా.
పోవద్దు.
మళ్ళీ ఎందుకు పంపించలేరు మరి?
అరే రారా ఈడ కూర్చో. నీకు ఏమైతుంది?
ఈ వీడియోలో దూరం ఉందా కొంచెం? ఫీల్ అయితే సింగిల్.
ఒళ్ళో కూర్చోబెట్టుకో.
సింగిల్ ఫీల్ అవుతాడు, కమిటెడ్.
ఆమె సింగిల్ కాదు, కమిటెడ్ ఇప్పుడు ఉంటుంది కానీ.
ఇక్కడ నేను మోస్ట్ ఎలిజిబుల్ సింగిల్ అంటే నేను ఒక్కదాన్ని.
అండ్ ఈరోజు
అమ్మా
ఎప్పుడు ఇంతే. హరి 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 హరి, నువ్వు చాలా చాలా పొదుపరి.
పేసాక అసలు అనవసరంగా పిలిచిన ఒకరిని.
ఇన్స్టాగ్రామ్లో చాటింగ్
ఓకే గైస్, అసలుకి మ్యాటర్ ఏంటంటే, Guys hey guys, matter ఏంటంటే,
ఎందుకు గేసా? okay, హాయ్ గాయ్స్.
ఏహే సొల్లు చెప్పకండి, ఫస్ట్ మ్యాటర్ ఏందో చెప్పండి.
అరే కంటెంట్ చెప్పండి ఏందో కొందరు పిలిచి
సార్ మ్యాటర్ ఏంటంటే ఈమె యాక్చువల్ నిజంగానే ఎవరితో Chat చేస్తుంది,
అరే
నిజం ఏ
అందరిని పట్టుకున్నా. సో అది నేను నాన్నకి చెప్దాం అనుకున్నా, అంత ఉట్టిగానే
ఇంకా ఇంకా రెండు మాటలు చెప్పావా ప్లీజ్?
నిజంగానే Chat చేస్తుంది అంటారు.
ఇంకా రెండు
నిజంగా
రోజు వచ్చి,
మాటలు.
చేస్తున్నావు
ఇది సీరియస్ గైస్, రోజు వచ్చి కాల్ మాట్లాడుతుంది గిడా మేము జు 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 అంటుంది.
నిజంగా చేస్తున్నావు ఏంది అక్క? ఈమె చూడు నిజంగా చేస్తున్నావు అంట. ఇంకేందమ్మా?
రూపాయలు
నేను నీకు మెసేజ్ చేస్తాను ఇంకా.
జయ్యక్కకి నిజంగా నాకు కొడితే మాత్రం జయ్యక్క పేరే.
ఎందుకు? ఛీ, సిగ్గులేదు శరం లేదు, ఊకే ఎవరెవరితోటో మాట్లాడుకుంటా కూసుంటా ఊరికే,
నువ్వే ఉన్నావు కాబట్టి.
చెప్పండి.
సిగ్గు లేకుండా నవ్వుడు ఒకటి ఇంకా. ఛీ,
ఎందుకక్క?
ఏంది ఇట్రా, నువ్వు అందులోనే ఉండు, మీ పిల్లనేమో వేరే దాంట్లో ఉంటుంది.
ఏమైంది అక్క ఇప్పుడు వేరే దాంట్లో ఉంటుంది అంటున్నావు, ఏమేమో మాట్లాడుతున్నావు.
అరే నాని ఇట్రా. అవునులే కరెక్ట్లే, అది చేసేది. నువ్వు రోజంతా పబ్జీలు ఉంటే అదేం చేస్తుంది ఇంకా. ఇట్రా.
రోజంతా లేనాక సాయంత్రం ఇప్పుడు వీడియో అయిపోయింది కాబట్టి ఆడుకుంటాం.
అరే
ఇప్పుడు వీడికి ఎందుకు పిలిచిండ్రు? మనం పడుకుందాం పదండి.
మనం పడుకోవడానికి వచ్చినావా చెల్లి నువ్వు?
అరే చెప్పండి చెప్పండి, ఎందుకు
మరి ఇంకేం చేయాలి నేను?
చెప్పండి, ఏమైంది?
అరే దాన్ని ఎందుకు అట్లా ఫ్రీగా వదిలేస్తున్నావు?
ఏమైందా? ఒక అమ్మాయి ఫీల్ అవుతుంది.
వాడంతా ఫ్రీడమ్ ఇచ్చాడంటావా?
ఫ్రీడమ్ ఇయ్యాలి, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి.
ఏం చేయడము?
అది చెప్పేవానికి ఆడు.
ఏమైందా?
నువ్వు మా అన్నని చీట్ చేసి నాకు అస్సలు నచ్చట్లేదు.
నేనేం చీట్ చేసినా అమ్మా?
మరి అదే నేను వంశీని చీట్ చేస్తే అట్లనే అయిపోయి చెప్పావా?
బొమ్మ చెప్పు, చెప్తా నేను.
మరి నేను ఎందుకు చెప్పొద్దు ఇప్పుడు?
నేనేం తప్పు చేసినా?
ఏ ఆ పిల్ల చేసింది?
నువ్వు ఎందుకు పబ్జి మీదనే పడతావు ఎప్పుడు చూస్తే?
అయ్యా ఒక గంట పబ్జి ఆడితే పబ్జి అన్న పడినట్టే చెప్పండి.
చెప్పే నువ్వు పబ్జి ఆడుతుంటే వేరే వాళ్ళు
ఆమె ఫోన్ చెక్ చేసినావు ఎప్పుడన్నా?
నువ్వు నైట్ అంతా పబ్జి ఆడుతున్నావు. ఆమె ఏం చేస్తుంది తెలుసా?
చెక్ చేస్తున్నా నార్మల్గా.
చెక్ చేస్తా డైలీ నైట్.
గీడికి వచ్చి గీడ కూర్చొని చాటింగ్లు కాళ్ళు.
అవన్నీ చెప్పొద్దు నేను.
ఎవరు
అవన్నీ చెప్పొద్దు.
నేను ఫ్రెండ్ నీకు తెలియదా?
అవన్నీ చెప్పొద్దు అంట.
ఎవరు?
నా ఫ్రెండ్ నీకు తెలియదా?
ఏ పేరు పేరు ఏం పేరమ్మా?
పేరెందుకులే కానీ నీకు తెలుసు కదా నా ఫ్రెండ్ అనుకొని.
ఏ ఫ్రెండ్ పేరు చెప్పు.
నా ఫ్రెండ్ అనుకొని నీకు తెలుసా లేదా?
కొత్తలో కొత్త పేరు చెప్పే నీ అమ్మ
ఏ
సరే ఇవన్నీ స్టోరీ పక్కన పెట్టు. వాళ్ళతో కూడా పెట్టు ఫస్ట్. ఆ మీ ఫ్రెండ్ ఎవడు చెప్పు.
నీళ్ళు ఎవరేగా మరి నిజాలు చెప్పు.
మాట్లాడతలేదురా, ఊకంటారా ఊకే అబద్ధాలు చెప్పి.
వచ్చిండు అయ్యి ఉచిత సోదరుడు చెప్పనీకి.
ప్రూఫ్ లేకుండా ఎందుకు అడుగుతా చెప్పు.
ప్రూఫ్ లేదు వాళ్ళ దగ్గర అడుగు.
ప్రూఫ్ చూపి మనం ఒకసారి, ప్లీజ్ ప్రూఫ్ చూపి మనం.
ప్రూఫ్ చూపియాలనా? నేను నా ఫోన్ నిన్న నైట్ కూడా నా ఫోన్లతోటే నువ్వు Chat చేసినావు, అర్థమవుతుందా?
ప్రూఫ్ లేదు, ప్రూఫ్లు.
ఇచ్చా ఫోన్ ఇచ్చా
ఉష్యింది ఉష్షు.
ఏ వాళ్ళ నమ్మి నువ్వు ఫోన్ తీసుకుంటావు? అరే ఇప్పుడు చూసినా ఎంత ధైర్యంగా ఇచ్చిందో.
ఇగో నా మీద అంత నమ్మకం లేకపోతే నాకు లవ్ చేయకు, అంతే వదిలేసి.
బ్లాక్ తీయక్క.
డిలీట్ చేసి ఉంటుంది
అంటే ఆమె లాక్ కూడా తెలియదు నీకు?
నేను మారుస్తా,
ఆగో మీ పిల్ల పాస్వర్డ్ గామని అడుగుతావు.
ఆయనకు తెలియదు, ఆయన పాస్వర్డ్ ఆమె పాస్వర్డ్ పెట్టుకుంది.
కాదు, నాకు చెప్పదు ఆ పిల్ల పాస్వర్డ్ ఏం చెప్పదు.
నేను మారుస్తా. నీకెందుకు చెప్పాలి? నా పర్సనల్ ఫోన్, నా పర్సనల్ అది.
ఈ ఫోన్ ఎట్టుందో ఇటు కొడితే చీలిపోద్ది. అసలు నేను ఎవరు స్టార్ట్ చేసా పేరు చెప్తాను.
అరే పేరు నా ఫ్రెండ్తో నిన్న నైట్ Chat చేసిన కదరా.
ఆ పేరు ఎక్కడున్నాడో మొత్తం రిటర్న్ ముందు చెప్పేది. ఎవరే ఫ్రెండే, ఎవరా ఫ్రెండ్?
ఆమె వాట్సాప్ చెక్ చేయను ఫస్ట్.
రేపు నైట్ ఫంక్షన్కి రమ్మని పిలిచిండ్రే వాళ్ళు. ఫంక్షన్కి రమ్మని పిలిచిండ్రు వాళ్ళు. ఆయనతో నేను Chat చేసిన.
ఎందుకు biryani వడ్డిద్దు తినడానికా, లేకపోతే ఇంకా ఏమైనా ఫంక్షన్ తర్వాత ఫంక్షన్ చేసుకోవడానికా?
ఏం మాట్లాడుతున్నావు తప్పు తప్పుగా?
ఇట్లా కాదులే, నేను చూపిస్తా ఉండు, నేను చూపిస్తాను.
చెప్పురా నువ్వు కూడా.
తప్పు తప్పుగా ఏం మాట్లాడుతున్నావే?
తప్పుగా ఇట్లా ఇట్లా గడ్డ ఇట్లా గడ్డ ఇట్లా నీకు కూడా అట్లా పిల్ల
చెప్పండి అన్న.
నాకు లాక్ తీయు, మీకు చెప్తాను.
చార్జ్ చేసి గుద్దలు నొప్పి వస్తుంది. ఎంత నొప్పి వస్తుంది? నొప్పి వస్తుంది.
అది అడిగే విధానం ఉంటుంది, అర్థమవుతుందా?
నేను ఫ్రెండ్తో Chat చేసిన.
అవునక్క, అక్క
మళ్ళీ పిల్లలు అడుగుతావు.
అడిగే విధానం లేకుండా ఫంక్షన్ పోతున్నావా లేదంటే ఫంక్షన్ తర్వాత ఎడికి పోతున్నావు, ఆ ప్రశ్నలు అడగద్దు, అర్థమవుతుందా?
ఆగాదు ఆగాదు అక్క ఒకటి చెప్పాలా అక్క? ఆగక్క, నేను అడగనక్క, ఎందుకంటే ఒక అమ్మాయికి లీనెస్ ఇస్తా.
అడగాలనుకుంటే చక్కగా అడుగు.
ఎంత లీనెస్ ఇస్తా అంటే ఆగాదు అక్క, దో
వాళ్ళు చెప్పిన మాటలు కాదు,
రేపు ప్రూఫ్ చూపిరా భయ్.
ఓపెన్ అయ్యా ఒక మాట మాట్లాడతాను, కొత్త ఆగండి అందరూ.
ప్రూఫ్ చూపించి మాట్లాడు అంతే.
నేను మాట్లాడప్పుడు అందరూ ఆగిపోండి కూడా, నాకు మాట్లాడబాకండి.
అవును, నేను తప్పు చేయకపోతే నువ్వు ఎట్లా నన్ను నిందిస్తావు? నాకు అర్థం కాదు.
ఏయ్ ఫస్ట్ నేను మాట్లాడు.
సార్ మాట్లాడుతున్నారు.
నేను అయిపోయినప్పుడు మాట్లాడు.
సరే మాట్లాడు.
సరే సరే సార్ మాట్లాడండి.
అక్క ఐఫోన్లో చూపి ఆయనకి
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్, మాట్లాడండి
మాట్లాడు మాట్లాడు.
చెప్పండి సార్, వింటున్నాం, మేము కూడా వింటున్నాం సార్.
సార్.
నాకు సైట్.
అడుగు అడుగు.
వాళ్ళు అవుతుంది కావాలని
అరే రే రే
అన్నయ్య చెప్తుంది చెప్పురా.
చెప్నా చెప్నా.
సరే సార్ చెప్పండి అన్న, చెప్పనా?
కాదు, ఇంకెప్పుడైనా నీ వాట్సాప్ ఓపెన్ చేయమని చెప్పి కానీ, నీ స్నాప్లో కానీ, ఎవరు ఒక అబ్బాయి ఉన్నా కూడా, ఒక ఫ్రెండ్స్ ఉన్నా కూడా, ఈ అబ్బాయి ఎవరు, ఈ స్నాప్ ఎందుకు అంటే ఎవరు ఆ స్నాప్ పెడుతున్నారు అసలు ఏం అడిగా ఎప్పుడైనా?
ఆ పిల్ల అట్లా చెయ్యదు కాబట్టి నువ్వు అడగవు.
అడగలేదు.
ఆగు అయ్యా అరే
ఏమో డైలాగ్ కొడతా, డైలాగ్
అక్క నువ్వు పుచ్చకాయ పో.
అనిల్ అన్న, అనిల్ అన్న,
కొడుతున్నా అన్న, కొట్టని
ఆ కొట్టను
ఇగో దియక్క ఐఫోన్ తీసుకురమ్మని చూపిస్తాను.
ఏ ఛార్జింగ్ ఉంది అయితే లేదా? ఛార్జింగ్ వస్తే తీయక.
తెలుసు కాదు, ఇట్లాంటి ప్రూఫ్లు చెప్పేటప్పుడు
చెప్పు చెప్పు చెప్పు, వింటున్నా కదా.
అరే ప్రూఫుల్ రా, ప్రూఫ్ ఇంపార్టెంట్.
ఛార్జింగ్లు కావు. ఇక
ప్రూఫ్ ఉంటే మాట్లాడు, లేకపోతే మూసుకొని
అక్కడ సేపు ప్రూఫ్ చూపిస్తే ఏం చేస్తావు చెప్పు జిన్ను?
ఫస్ట్ చూపి అక్క,
ఆ చాకట్లే తీసి పొడుస్తావు ఇట్లా.
ఇగో ఇగో
ఫస్ట్ చూపి.
అన్న సీనే లేదు.
ఆమె ఫోన్లో వాట్సాప్ చెక్ చేయి.
ప్రూఫ్ చూపించకుండా ఇద్దరు లవర్ల మధ్యలో చిచ్చులు ఎందుకు పెడుతున్నారు?
ఏ ఎవరు పెడతారు చిచ్చులు?
మీరే పెడుతున్నారు ఈడ
మీరే పెడుతుండ్రు, మీరే
ఇప్పుడు
మంచిగా.
ఆడిపించుకొని వచ్చి
అదే
వాళ్ళని అరవబాకండి, వాళ్ళని అరవబాకండి, వాళ్ళని అరవబాకండి అక్క,
అది కాదు, ఏయ్ పసుపు చెక్క బండిలో ఇద్దరు
అయ్యా వీళ్ళిద్దరు
అరవబాకండి.
చర్చలు కూర్చొని మీరు ఇద్దరు కూర్చోబెట్టుకొని గొడవ
పుల్లలు పెడుతురా
వాళ్ళిద్దరు
పెట్టుకుంటున్నారు.
వాళ్ళు ముసుముసులు నవ్వులు నవ్వుతుండ్రు. చేసిందంతా చేసి
మీరెందుకు నవ్వుతున్నారు?
అమ్మా. అరే సంకనాకిపోతావు,
కాదురా, తప్పు చేసింది మంచిగానే ఉంది ఇక్కడ.
అరే నిజం చెప్తున్నా, మీ పిల్లని నమ్ముకో, వీళ్ళని నమ్ముకున్నావు అనుకో మొట్ట ఉడిచి పోతావు.
ఆడు నన్ను నమ్మడక్క, వేస్ట్.
సంకనాకిపోతావు.
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా, దో వాళ్ళు నవ్వినప్పుడు నువ్వు కుసుకుసాని మాట్లాడుకుంటున్నప్పుడే అర్థమైపోయింది. అబ్బా మనసుకు నైస్ గా బాగా తెలుస్తున్నారు రా, బాగా ఏం చెప్పండి నువ్వు, నాకు అప్పుడే అర్థమైపోయింది స్టోరీ, అందుకే నేను అనుకున్నా.
మరి అట్లాంటప్పుడు అన్ని మాటలు ఎందుకు అన్నావురా? మన డీల్ మర్చిపోయినావా?
అరే
ఆడపిల్లలంటే ఆటబొమ్మలు
ఏయ్, మా వాడికి చెక్క అంటున్నావు?
బొక్క
వాడు చెప్పారు.
నిన్ను అనుమానించినందుకు ఫోన్ చెక్ చేసినందుకు కొట్టు.
దో
నేను నీకు హెల్ప్ చేస్తున్నా.
అది చెక్ చేయలేడు తెలుసా పాపం, వాడు ఫ్లాగ్
దో అసలు ఆగు ఆగు లాకు అది కూడా.
అరే Indu మీద ఒట్టే చెప్తారు, Indu పాస్వర్డ్ నీకు తెలియదా?
ఏందో అక్క చేంజ్ చేసింది, అక్క తెలుసు తెలుసు చేంజ్ చేసింది.
Indu తెలుసా? మరి ఎందుకురా
వాడు ఓపెన్ చేయలే, ఓపెన్ చేయలే.
నేను దో.
ఫోన్ అసలు ఓపెన్ చేయలే.
నేను ఓపెన్ చేసామంటే అసలుకి వాట్సాప్ కూడా ఓపెన్ చేయలేదు అక్క, అర్థమవుతుందా? రే, నువ్వు పిచ్చి అందరూ పిచ్చి ఫ్యామిలీ నువ్వు. ఏయ్, కొత్త మూసుకొని కొత్త వాళ్ళంటే దగ్గర.
అరే ఎందుకు ఐఫోన్ నుండి ఆండ్రాయిడ్ ఎప్పుడు వచ్చిందిరా?
వాడికి అది కూడా
అవును కదా?
అంటే నీకు అది చెప్పిన మాట అంత మనసులో
కావాలని ఆగాలి.
అరే Nani,
మీకు అర్థం కాని మ్యాటర్ ఏంటంటే, ఈ ప్రాంక్ అని నాకు తెలుసు.
Nani, క్వార్టర్ ఫుల్ ఎంత తాగినావు?
అర్థమైందా? ఏ,
అందుకే మూమెంట్ వచ్చిందా?
ఏ, కాదు, రేపు నా స్నేహితుడు అరే నీకు అర్థం ఎవరేమన్నా కూడా దో,
మూమెంట్ వచ్చింది.
మూమెంట్
నాకు నీ మీద నమ్మకం లేదు.
దో,
నీకేం కావాలి? మెన్షన్ అవుతా బీరా?
కాదు మూమెంట్.
దో, కాదు, నువ్వు కావాలి.
మ్యాజిక్ మూమెంట్.
మూమెంట్ ఇగో నీకు మూమెంట్ అర్థమైతలే Indu.
అర్థమైందా? ఎవరేమన్నా కూడా నువ్వు నాకు బంగారాన్ని.
Indu నీకు మూమెంట్ అర్థమైతలే
వాళ్ళు
అంటే నువ్వు కూడా ఏమన్నా ఎక్స్పెక్ట్
సరే మరి అందరం వెళ్ళిపోదాం పదా, ముద్దు పెట్టుకొని మళ్ళీ మాకు
అంటే
ఎందుకు మీరు మూమెంట్ వెళ్తారా?
గుడ్ నైట్ లేదులే.
ఛీ, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నావు.
తప్పేం లేదు.
ఛీ.
యాక్చువల్ ఎప్పటికైనా దో నా బంగారం ఎప్పుడు నాతోనే ఉంటుంది. మా అమ్మ.
ఏ రోజు ఒక రోజు వదిలితే ఇంకా అప్పుడు కానీ చక్కగా
అప్పుడు కాదా నేను కూడా ఇస్తాను స్టోరీ సింగిల్ బాయ్ అని పెడతా, మీకు అమ్మాయిని మూమెంట్ పోతా.
మూమెంట్ అర్థమైతలే.
మంచి మూమెంట్ చేస్తాం మనం అప్పుడు.
సరే కానీ ఇంకా సరే పోమను పడుకోమను.
ఎందుకు మీకు ఏమైనా పర్సనల్ గా పని?
అదే నీ అమ్మాయి నన్ను అంటుంది.
ఏ, వద్దు, వద్దులేమమ్మా, నేను గేమ్ ఆడుకుంటా, మంచిగా మంచి మాట్లాడుకుంటాం.
దెంగే రసుల్లిగా దెంగే ఫస్ట్.
కృష్ణ అంత మంచిగా మా అమ్మ అని చెప్పంటే
హలో,
నీకేం కావాలి? అన్నిసార్లు ముద్దు పెడుతున్నావు.
మూమెంట్ టైం అయిందిగా ఇప్పుడు.
పారిపోయే టైం.
చూసారా, నా డీపీ కూడా మా పిల్ల ఉంటుంది, చూసుకోండి.
DP wallpaper.
మీ పిల్ల ఉన్నారు.
వాల్పేపర్.
అదే డీపీ వాల్పేపర్.
చెప్పినాగా మూమెంట్ ఎక్కువైంది అడిగి.
ఆగిపోతాడు.
ఏదో అనుకుంటే
ఏం జరిగింది? ఏం జరిగింది అసలు?
నేను ఇంకా నాన్న రా వచ్చి చెక్ చేస్తాడేమో అని ఆమె దానికి పట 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 మెసేజ్లు పెట్టింది.
ఇగో, మీ వంశీలాగా అనుకున్నావా మా వాడు?
ఇంకా తర్వాతకి సర్లే ఆమె ఫోన్ రికార్డింగ్ పెట్టిర్రు కదా చూడరేమో అని చెప్పేసి ఈమె దానికి ఫార్వర్డ్ చేసిన.
అందుకే నా ఐఫోన్.
అయిపోయింది, అయిపోయింది.
కాదు, ప్రాంక్ ఇది.
ఇది ప్రాంకా?
నాకు కూడా
ప్రాంక్ రా. వాడే మీద ప్రాంక్ చేసిండు, మీకు ఆ విషయం తెలుస్తుంది.
అయినా నేను ఉన్నాక మా తమ్ముడి మీద ప్రాంక్ ఎట్లా చేస్తాను?
కుచ్చుతా కుచ్చుతా అని ఒకటి అది తీసుకొని వచ్చింది.
ఉంటుంది.
బాయ్ గైస్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to
Gulli Poris Reviews.